Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. Friends, ఈ రోజు ఎక్కడున్నామంటే గనక మనం విజయవాడ అలంకార్ థియేటర్ ఆపోజిట్ లో ఉన్న anna canteen. అయితే ఇది మామూలుగా అయితే ఆగస్టు 15 నిన్న అయితే ఓపెనింగ్ అయితే చేశారు కదా. అయితే ఇవాళ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే గనక మనం అయితే చూడటానికి అయితే వచ్చాం. అయితే గనక భోజనానికి అయితే లైన్ అయితే చాలా అయితే ఉంది. మనం తినకపోయినా కానీ అసలు ఎలా ఉంది తినే వాళ్ళ దగ్గర అడుగుదాం, చూసి లోనకైతే వెళ్ళి ట్రై అయితే చేద్దాం. ఓకే, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఇంకా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఫ్రెండ్స్, మామూలుగా లైన్ అయితే గనక ఇక్కడైతే ఉంది. లైన్ అయితే చాలా అయితే ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఇక్కడైతే గనక టికెట్ అయితే తీసుకోవాలి కౌంటర్. ఇక్కడ టికెట్ అయితే తీసుకొని లోనకైతే వెళ్ళాలన్నమాట. అది ఇదైతే నిన్నే ఓపెనింగ్ అయింది, కాకపోతే ఇవాళ అయితే కొంచెం జనం అయితే ఎక్కువ అయితే ఉన్నారు. అలానే లోనకైతే వెళ్ళి అయితే చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది అయితే గనక అడిగి తెలుసుకుందాం.
ఇక్కడైతే కనుక 5 రూపాయలకే పొద్దున టిఫిను, అలానే మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం కూడా అయితే ఉంది. ఉదయం అయితే కనుక టైమింగ్స్ వచ్చేసి 7:30 నుంచి 10 వరకు అయితే టిఫిన్ అనమాట. సోమవారం నుంచి శనివారం వరకు మా పొద్దున పూట ఇడ్లీలు కానీ లేదంటే పూరి కానీ అలా అయితే ఉన్నాయి. అలానే మధ్యాహ్నం టైమింగ్ వచ్చేసి 12:30 నుంచి 3 గంటల వరకు అయితే ఉంటది అనమాట. అలానే నైట్ వచ్చేసి 7:30 నుంచి 9 వరకు అయితే ఓపెన్ అయితే ఉంటది. 5 రూపాయలకే పేదలకు అయితే భోజనం పెట్టడం అనేది అయితే చాలా మంచి పని అన్నమాట. అలానే ఈ ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క ఊర్లో అయితే ఓపెనింగ్ అయితే జరిగింది. చూస్తున్నారు కదా, అక్కడ తిన్న వాళ్ళని కూడా అయితే నేనైతే అడిగాను, టేస్ట్ అయితే బానే ఉందని చెప్పని అన్నారు. భోజనంలో అయితే కనుక సాంబారు అండ్ కారపొడి అండ్ పెరుగు అయితే వేస్తున్నారు. అదనమాట. అయితే అక్కడ తిన్న వాళ్ళని కూడా అయితే అడిగాను. 5 రూపాయలకే ఉదయం టిఫిను, అలానే నైట్ భోజనం, మధ్యాహ్నం భోజనం. మీకైతే ఎలా అని అనిపించిందో, పెట్టడం మంచిదేనా కాదో కామెంట్లో అయితే కనుక వీడియో చూసి అయితే కనుక కామెంట్లో చెప్పండి.
ఎంత ఇది? 5 రూపాయలా? ఎలా ఉంది? బానే ఉందా? ఓకే, సాంబారు కారమా? ఓకే, ఇప్పుడైనా మీరు ఫస్ట్ టైం రావడం? ఓకే, బానే ఉంది అయితే, టేస్ట్ బాగుందా? ఓకే బాబు, కదా టేస్ట్ అయితే బానే ఉంది అయితే అని చెప్పి అని అంటున్నారు. మనం అయితే మామూలుగా టిఫిన్ మార్నింగ్ కూడా టిఫిన్ కి అయితే రాలేదన్నమాట. ఇప్పుడైతే భోజనం టైం అని చెప్పి వచ్చాం. అయితే గనక 5 రూపాయలకి బానే ఉంది టేస్ట్ అని అయితే అంటున్నారు. మరి జనం అయితే బానే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe.